కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దివ్యాంగులకు అన్యాయం జరుగుతుందని జాతీయ అధ్యక్షురాలు సుజాతకు దివ్యాంగులు వినతి పత్రం అందజేశారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలిపిన దివ్యాంగులు కామారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులు అందరూ కలిసి నిరసన తెలిపారు. ఈ నిరసనకి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షురాలు సుజాత హాజరై మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి వికలాంగులకు ఇచ్చిన హామీలను మర్చిపోయి వికలాంగులను చిన్నచూపు చూస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసనలు తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. సమాజంలో దివ్యాంగులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా మంది దివ్యాంగులు పెన్షన్ రాక అధికారుల వద్దకు వెళ్లి సర్టిఫికేట్ కావాలని అడిగితే డబ్బులు తీసుకుంటూ సర్టిఫికేట్లు ఇస్తున్నారని, అలాంటి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దివ్యాంగులకు ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా పెన్షన్ లేని వారికి పెన్షన్ ఇవ్వాలని, దివ్యాంగులు కానప్పటికీ నకిలీ సర్టిఫికేట్లు ఇస్తూ చాలా మంది లబ్ధి పొందుతున్నారని, అలాంటి వారి సర్టిఫికేట్లు రద్దు చేయాలని, నిజమైన దివ్యాంగులకు న్యాయం జరిగేలా చూడాలని అధికారులు చొరవ తీసుకుని న్యాయం చేయాలని కోరారు. వెంటనే దివ్యాంగులకు పెన్షన్స్ పెంచి ఈ నెల తొమ్మిదిన తేదీ వరకు ఇవ్వాలని, లేకపోతే వందల మందితో కలెక్టరేట్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు.
కూడా వికలాంగుల గురించి మాట్లాడిందంటే ఎవరైనా ఉన్నారంటే చూపెట్టండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా వికలాంగుల గురించి ఎక్కడైనా మాట్లాడిండ్రా? నేను ఒకటే అనేది ఏంటంటే పదకొండు నెలల పెన్షన్ బకాయి ఒక వికలాంగుడేనక ఇరవై నాలుగు వేలు ఆయన మీద ఉన్నాయి. కొన్ని కొన్ని కోట్ల రూపాయలు వికలాంగుల పైసలు తీసుకొని రైతులకు ఇస్తున్నారు. అంటే vikalangulu, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళందరి పైసలు తీసుకొని రైతులకు ఇవ్వడం ఇది కరెక్ట్ అనిపిస్తుందా? మనకన్నా బుద్ధి ఉండాలా? ఈరోజు సీఎం గారికి నేను హెచ్చరిస్తున్నాను, ఖచ్చితంగా ఒకవేళ ఈ తొమ్మిదో తారీఖు దాకా నువ్వు ప్రకటన చేయకపోతే ప్రతి తొమ్మిదో తొమ్మిదో తారీఖు లక్షలాది మందితో ప్రతి కలెక్టరేటు ముట్టడి చేయబోతున్నాము. ఈ త్వరలోనే కలెక్టరేట్ ముట్టడి చేయబోతున్నాము. కాబట్టి నేను ఒకటే అంటున్నాను, ఇందిరమ్మ గృహాలు ఇస్తాను అన్నాడు. ఇప్పుడు దాకా ఎక్కడైనా ఇందిరమ్మ గృహాలు ఇచ్చిన జాబితాలు ఉన్నాయా? బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేస్తాను అన్నాడు. ఎక్కడైనా బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేసిన రోజులు ఉన్నాయా? వికలాంగులకి వీల్ చైర్స్, ట్రైసైకిల్, సంకకర్రలు ఎక్కడ పోయినా లేవు అనడం తప్పుగా ఇస్తున్నా అని ఎక్కడైనా ఉన్నాయా? ఏదైనా ఎమ్మెల్యే బర్త్డే అయితే అప్పుడు ఒక ఐదు ఐదు ఆరు సైకిల్ తీసి పంపిణీ చేస్తున్నారు. ఇదా ఈ రాజకీయం జరిగేది. వికలాంగులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. ఇదే గవర్నమెంట్ ని వెంటనే కుప్పకూల్చకపోతే మా వికలాంగుల సత్తా ఏందో వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచే మేము చూపిస్తాము. ఇప్పుడు ప్రతి జిల్లాలో కలెక్టరేట్ వికలాంగులందరూ కూడా సిద్ధంగా ఉండి తొమ్మిదవ తారీఖు కలెక్టరేట్ ముట్టడి విజయవంతం చేసి మన పెన్షన్ మనం సాధించుకునే వరకు మనము అందరము ఐకమత్యంగా ఉండాలని నేను కోరుతున్నాను.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్, జై వికలాంగ్.
వెంటనే ఇక్కడికి రావాలి.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.